శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. నాలుగో జత వారు బయలుదేరి వచ్చేస్తున్నారు. ఐదో జత రెడీగా ఉండాలి. ఐదో జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల రెండు ఇలా ఉన్నారు.
నాలుగో జత వారు వస్తున్నారండి. ఐదో జత రెడీగా ఉండాలి.
కానీ 25
కాడి కట్టుకురావాలండి. ఓకే.
వాళ్ళంత కోసం ఫస్ట్ అంటే వాళ్ళు కేకలు పెట్టారు అంది.
ప్రదర్శనకు వస్తున్నటువంటి జత నాలుగో జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, తెల్లగిత్త, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, మైలగిత్త కంబైన్ గా ప్రదర్శనకు వస్తున్నాయి. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత కూడా సహకరించి ముందుగా వచ్చి తాడు కట్టుకొని రెడీగా ఉండాలి.
కళ్యాణ్ చేస్తే అంత సైజు బండి.
ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన 13 జతలకు పూర్తి చేసుకుని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బాణావత్ వాక్య నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలానాయక్ గారు, గౌరవ సర్పంచ్ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
ఎద్దు నేను పట్టుకుపోతే ఆడిపోతాయేమని ఆయన పడిపోతాను.
రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కార్యనిర్వహణ శాఖ అధికారి శ్రీ లక్ష్మీ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ శాఖాధికారి కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
అదేరా కట్టుకుని
మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని the fertilisers association Karampudi వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పూసా రామాంజనేయులు గారు, గౌరవ జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త అడ్వకేట్ పేటసన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రమావత్ నాగుల్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న గారు అనుకో తండా చినసైద కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
హైగా
బహుమతి దాతలందరికీ ధన్యవాదములు.
నువ్వు మెలకుండా పోయావనుకో అది ముళ్ళ పక్క పెట్టి
పరిశీలి చేసి పంపించాలని పురాతన వెంకటస్వామి గారు పరిశీలింగ్ చేసి పంపించేయాలి.
ఎవరిది లైవ్ డ్యాన్స్ చేస్తుందా?
గుచ్చి గుచ్చి పేదం బాటిల్ తర్వాత.
ఫ్రెండ్స్, లైవ్ చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్.
అరా టచ్ దాగుడు
50 మంది చూస్తున్నారు, 9 లైకులు చేశారు.
మరి ప్రదర్శన కార్యక్రమాలకు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులందరికీ కూడా భోజన సదుపాయం కొరకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి పెద్దల వివరములు. బోరుబండ ప్రసాద్ గారు 10,000 రూపాయలు, నర్రా శ్రీనివాసరావు గారు 10,000 రూపాయలు, యరపతినేని రామయ్య గారు 10,000 రూపాయలు, పారిజాత ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు 10,000 రూపాయలు, గణిత అమరయ్య గారు 10,000 రూపాయలు, కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ వారు 10,000 రూపాయలు, the gold merchant association వారు 8,000 రూపాయలు, the medical shop association వారు 8,000 రూపాయలు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు 7,000 రూపాయలు, ఉన్న మల్లయ్య గారు 6,000 రూపాయలు, శ్రీనివాసరెడ్డి గారు పాత ఇనుము సామాను వారు 5,000 రూపాయలు, వసంత రామారావు గారు 5,000 రూపాయలు, కేకేబి ట్రావెల్స్ 5,000 రూపాయలు, కొమ్మిర వెంకటేశ్వర గారు బ్రిక్స్ వారు 5,000 రూపాయలు, పరిటాల రవి చింతపల్లి వారు 5,000 రూపాయలు, బొమ్మల హనుమంత్ గారు 5,000 రూపాయలు, చల్లా శ్రీనివాసరావు గారు 5,000 రూపాయలు, డాన్ శ్రీను గారు 5,000 రూపాయలు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారుడు వెంకట కోటయ్య గారు 5,000 రూపాయలు, గారిపత్తి పొన్నయ్య గారు 5,000 రూపాయలు, నాయుడు లక్ష్మయ్య గారు 5,000 రూపాయలు, బొల్లోడి కోటేశ్వరరావు గారు 5,000 రూపాయలు, కోదాటి ప్రభాకర్ గారు 5,000 రూపాయలు, దాసరి కోటయ్య గారు 5,000 రూపాయలు, గుండాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు, వెంకట సాయి పల్నాడు ఐనాక్స్ షేక్ బాబు గారు 5,000 రూపాయలు, పల్నాడు డిజిటల్స్ షేక్ జానీ గారు 5,000 రూపాయలు, పుల్లయ్య చికెన్ షాప్ వారు 5,000 రూపాయలు, వెంకట సాయి బ్రోకర్ ఆఫీస్ 5,000 రూపాయలు, సూర్య అంకారావు గారు 4,000 రూపాయలు, Indian oil bunk Macherla road 4,000 రూపాయలు, వెలుగూరి శేషారావు గారు 3,000 రూపాయలు, కొత్తూరి శ్రీనివాసరావు గారు 3,000 రూపాయలు,
రేపు ఉందా ముందుంటుంది. 3 రోజులు ఏ పూట ఆ పూట
ఏమడిగిండు?
వేముల ప్రసాద్ గారు 3,000 రూపాయలు, శ్రీనిధి రెస్టారెంట్ వారు 3,000 రూపాయలు, రజవల్లి
ఏంది అడిగింది?
అడిగిపో పోతుంది.
నీకే అడిగింది. నాకు ఏడ తిరిగినా, ఏడ తిరిగినా బా అమ్మటే.
రానివ్వండి, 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 రానివ్వండి. పలు చెకింగ్ చేసి పంపించాలి. ప్రదర్శనకు వస్తున్నటువంటి జత నాలుగో జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా తెల్లగిత్త. ఎంకేఎం బోస్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్ ఎద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా మైలగిత్త కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఐదో జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా కాడి కట్టుకొని ముందుగానే రెడీగా ఉండాలి. సహకరించి వచ్చేసేయాలి, బయలుదేరి రావాలండి. ఐదో జత సమయం సరిపోతుంది. అక్కడి నుంచి బయలుదేరి వచ్చేటప్పటికి ఐదో జత వారు బయలుదేరి వచ్చేయాలి. Sri Chakra cement limited private limited మన ప్రదర్శనలో ఈ రోజు ఈ విభాగంలో రెండో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ చక్ర సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి స్వాగతం సుస్వాగతం. వారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకుల తరపున ఆహ్వానిస్తున్నాము.
12 తింటాం.
ఈ అమ్మాయి నైట్ బోట్ నన్నే బెదిరిస్తుంది. ఇది నైట్ బోట్ నన్నే బెదిరిస్తుంది.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శ్రీచక్ర సిమెంట్స్ యాజమాన్యం వారి తరఫున ప్లాంట్ ఇన్ఛార్జి గారు రాజేంద్ర ప్రసాద్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రైతు సంఘం కారంపూడి వారి తరఫున పెద్దలందరి తరఫున కూడా ఆహ్వానిస్తున్నాము. సిద్ధయ్య సిద్ధయ్య సిద్ధయ్య.
కుడివైపు గిత్త సాంబ, దాపటి గిత్త యోధ.
చేస్తున్నా చేస్తున్నా, ఒక్క నిమిషం బ్రదర్.
దయచేసి అందరూ గమనించాలి, దూరంగా ఉండాలండి అందరూ కూడా.
ఎద్దులు బెదురుతాయి. దయచేసి స్వాములు కొద్దిగా వెనక్కుంటాయా.
ముఖ్యంగా స్వాములు దయవుంచి మీరు దూరంగా ఉండండి.
అరుణ్ గారు హాయ్ అండి.
6 రూపాయలు ఈరోజు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ కాదర్ మేస్త్రి మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇదిగోండి.
గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ మేస్త్రి మస్తాన్ వలీ గారు, కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో జత. ఆరో జతగా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మీదట మన ఛానల్లో లైవ్లు అయితే కంబ్యాక్ అవబోతున్నాయి. ఇంతకు ముందులాగా దున్నేద్దాము ఆపకుండా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు. మేస్త్రి చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గొట్టిపాటి రవికుమార్ గారు చిలుకూరి నాగే చెర్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, గొట్టిపాటి రవికుమార్ గారి యూత్, మేస్త్రి మాదర్ ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గొట్టిపాటి గౌరవ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
రే శ్రీకాంత్ కాళ్ళ కాడ బామ్మక.
సూర్య ఆంజనేయులు గారు, రామేశ్వరరావు గారు, పొరపాటి శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రావాలి.
ఎగరదన్ని వేస్తుంది. అదే ముడుచుకుంటుంది కదా, ఇదే ఊరికి చేస్తుంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇటు వచ్చేసరికి.
ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు.
రైతు సోదరులు ఎంకరేజ్ చేయాలి విజిల్తో చప్పట్లతో.
ఐదో జత వారు రెడీగా ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
పెనుగొండ బ్రహ్మయ్య గారు జనాలు కొద్దిగా వెనక్కి పంపించండి, గందరగోళం అవుతుంది.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చక్రా సిమెంట్ గారు దయచేసి స్టేజ్ పైన కూర్చోవాలండి. దయచేసి స్టేజ్ పైకి వెళ్ళాలి. దయచేసి కొద్ది దారి ఇవ్వండి ప్రేక్షకులు, స్టేజ్ పైన కూర్చోండి.
గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంకుల్ ఒకసారి ఫోన్ కారంపూడి లైవ్ అని కొట్టండి, ఎదురుతుంది అది.
వస్తున్నాయి. నీదే వస్తుంది. నీ ఛానల్ ఏం చెప్పిన?
మన ఒంగోలు గిత్తలు.
బాజిరావును
5 నిమిషములు ఉన్నది.
కారంపొడి ఆరో జత పేరు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డేట్లో దీంట్లో ఇది దీంట్లో
అమరావతి ఇసుక సప్లయర్ శ్రీ బాదరయ్య గారు స్టేజ్ పైకి రావాలి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
నేను జాయిన్ అయినా చూసుకో,
లాస్ట్ ఇయర్ నేను రాలేదండి.
నేను జాయిన్ అయినా
ఓకే.
అయ్యే సెకండ్ టైం ఉంది అనుకుంటే వాళ్ళ కాడికి మారాలంట వెనక.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యే ఫస్ట్ ఇదే ఊరు ఏమో దానికి
అబ్బా.
వేసేదాను గదారి పని వేసాను అయినా కానీ కర్రదిన బాగా హుషారు నీకు లేలే.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
పోదు, కొట్టుకో, ఎంత కొట్టుకో పోలే. వాటి మనసు నచ్చాలి, పోవాలి.
కాడి కట్టుకుని రెడీగా ఉండండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నల్లగీత పనికి రాదు, మంచిది పనికి రాదు. చూశాను నాలుగు పళ్ళప్పుడు చూశాను కదా.
ఇప్పుడు ఆరు పళ్ళకే తొక్కాలంటే
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా టచ్ అవ్వాలి.
అయితే ఎక్కువ పోతుంది మనకి బుడదలు వచ్చింది. అదేలే ఈ డౌను మధ్యలో నరకే
ఒక్క నిమిషము ఉన్నది.
అడగని కాదు కానీ నరక మెలకొంటాను
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దేవుందా అది కొట్టుకుంటే
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు. ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
తెలియదు వాళ్ళకి.
గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జేపంగులూరు, సిలుకూరి నాగేశ్వరరావు గారు ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3121 అడుగు 10 అంగుళములు. 3121 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.